తమిళనాడులోని ప్రముఖ పర్యాటక ప్రాంతమైన నీలగిరిలో వార్షిక సమ్మర్ ఫెస్టివల్లో భాగంగా స్థానిక పంట ఉత్పత్తుల ప్రదర్శనను నిర్వహిస్తున్నారు. కూనూరులోని కట్టేరి పార్కులో హార్టికల్చర్ విభాగం ఆధ్వర్యంలో స్టాళ్లు ఏర్పాటు చేసి పర్యాటకులకు అక్కడి ఉత్పత్తుల గురించి వివరిస్తున్నారు. కాఫీ, బీన్స్, కోకో గింజలు, జీడి, తేయాకు తదితర వాటితో లేగదూడ, నాగలి, ఎద్దుల బండి తదితర బొమ్మలను తయారు చేశారు. గిరిజనుల జీవనానికి సంబంధించిన నమూనాలను కూడా ఆకట్టుకుంటున్నాయి.
దేశంలోని ప్రముఖ వేసవి విడిది కేంద్రాల్లో నీలగిరి ఒకటి. వేసవి విడిది కోసం దేశం నలుమూలల నుంచి పర్యాటకులు అక్కడికి వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో తమిళనాడు ప్రభుత్వం వారి కోసం వార్షిక సమ్మర్ ఫెస్టివల్ నిర్వహిస్తోంది. స్థానిక పంట ఉత్పత్తుల గురించి తెలియజేసేందుకు కూనూరులోని కట్టేరి పార్కులో స్టాళ్లు ఏర్పాటు చేసింది. అందులో జీడి, తమలపాకు, పామాయిల్ గిలలు, తాటి ముంజలు, కొబ్బరి, పలు రకాల మొక్కలు సహా ఇతర ఉత్పత్తులు ఉన్నాయి. కాఫీ బీన్స్, కోకో గింజలతో చేసిన మేకబొమ్మ, జీడిపప్పుతో చేసిన లేగదూడ నమూనాలు సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. కోకో గింజలతో చేసిన నాగలి, తాటి ముంజలతో చేసిన బొమ్మలు కూడా ఆకర్షిస్తున్నాయి. స్థానిక ఉత్పత్తులతో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేయడం ఇదే తొలిసారి అని తమిళనాడు ఉద్యాన తోటల విభాగం జాయింట్ డైరెక్టర్ సెబీలియా మేరీ తెలిపారు. ఇందులో 4 జిల్లాలు భాగస్వాములైనట్లు వెల్లడించారు.
We are conducting the first plantation show in Nilgiris in the Kateri Park, and we are making lots of structures with tea, coffee, cocoa, rubber, palm tree, oil palm, and also coconut, arecanut, and also rubber. And we are making use of 4 tons of these kinds, and many districts are participating. 4 districts are participating in this plantation show.
తొలి రోజు ఈ ప్రదర్శనను చూసేందుకు అధిక సంఖ్యలో పర్యాటకులు తరలివచ్చారు. హిల్ స్టేషన్లో పండే పంటల గురించి తెలుసుకుని అక్కడి ఉత్పత్తులను కొనుగోలు చేశారు. నీలగిరి ప్రకృతి అందాలతో పాటు పంట ఉత్పత్తుల ప్రదర్శన అద్భుతంగా ఉందని ప్రశంసిస్తున్నారు.
This is the first time we're visiting Ooty, and we heard that there is a show in this Kateri Park, and we just visited here. It's very nice here, and this is the very first time I'm witnessing all these flowers and all. I actually kind of like this, this decorative thing, which is very nice. They have made it with the coconut waste, which is very good actually. I really, really enjoyed the experience.
This is the first time plantation show is happening. So using tender coconut, they have built house and it creates village feeling and it looks very great. Must visit.
Nilgiri జిల్లా యంత్రాంగంతో పాటు తమిళనాడు హార్టికల్చర్ విభాగం సంయుక్తంగా ఈ ప్రదర్శనను నిర్వహిస్తోంది. ఇది జూన్ 1తో ముగియనుంది.